ఇప్పుడు పూర్తి విషయంలోకి వచ్చినట్లయితే ఈ తంత్రాన్ని చాలా సులువుగా చేసుకోవచ్చు. కేవలం మన ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసుకోవచ్చు. దీనికి మీరు ఎటువంటి మంత్రం కానీ యంత్రం కానీ ఏది కూడా అవసరం పడదు. దీనికి నమ్మకం మరియు నిజమైన ప్రేమనే తోడు. దీన్ని ఇప్పుడు ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మీకు నల్ల దారము అలాగే 2 లవంగాలు అవసరం పడతాయి. ఈ నల్ల దారానికి ఒకటి పువ్వు ఉన్న లవంగం కుడివైపు, పువ్వు లేని లవంగం ఎడమవైపు ఇలా ముడివేయండి. ఇలా ముడి వేసిన తర్వాత దీన్ని మీ చేతుకు కట్టుకొని మీ దేవుని గదిలో మీ ఇష్ట దైవం ముందు ఈ ముడిని ఇప్పి ఆడ ఇలా పెట్టి మీ మనసులో కోరికని మీ ఇష్ట దైవం ముందు కోరి నువ్వుల నూనెతో ఆ దైవం ముందు దీపం వెలిగించి మీ మనసులో కోరికని చెప్పి ఆ తర్వాత ఆ 2 లవంగాలని పౌడర్ లెక్క చేసి మీరు ఎవరినైతే వశీకరణం చేయాలనుకుంటున్నారో వారు తినే తిండిలో లేదా కాఫీలో లేదా మంచినీళ్ళలో కొంచెం కలిపి ఇవ్వండి. ఈ వశీకరణ పద్ధతి భార్యాభర్తలకే కాదు, అత్తాకోడళ్లకు లేదా ఎవరికైనా ఈ వశీకరణ పద్ధతి ఉపయోగపడుతుంది. ధన్యవాదములు.